చంద్రమోహన్, మన బంధం బహిర్ముఖం.
హాయ్ అందరికీ, welcome back to another new video. మా హర్షిల స్కూల్లో రాముడిలాగా కానీ హనుమంతుడిలాగా కానీ సీతలాగా కానీ రెడీ చేయమని అనమాట. అబ్బాయి గారి సీతలాగా రెడీ చేయలేను కదా, అందుకని చెప్పేసి రాముడిలాగా రెడీ చేద్దామని డిసైడ్ అయ్యా. హనుమంతుడు అంతకుముందు చిన్నప్పుడు చేసేసాను ఆల్రెడీ అనమాట. దానికోసం నా దగ్గర ఆల్రెడీ విల్లు అయితే ఉంది. బాణాలు అయితే ఈ ఏ ఫోర్ షీట్ తో చేస్తాను. ఇవి బాణాలు వేసుకోవటానికి ఉంటది కదా, ఈ కార్డ్బోర్డ్ బాక్స్ తో చేసేస్తాను. ఎలా చేసేస్తాను అనేది చూసేద్దాం రండి. ఇంకా నాలో నిద్రిస్తున్న కళాకారుని అయితే మేల్కొల్పి ఎలా అయినా ఈ బాణాలు ఈ రోజు చేసేసేయాలని చెప్పేసి పూనుకున్నాను. మొత్తానికి కష్టపడో ఇష్టపడో ఒక ఐదు గుర్లేని బాణాలు అయితే తయారు చేసేసాను. ఇది ఎలా తయారు చేశాను అనేది ఒక ఫుల్ లెంత్ వీడియో కూడా అయితే చేసేసాను. అవన్నీ అప్కమింగ్ వీడియోస్లో అయితే వచ్చేస్తాయి. మా హర్షిని శ్రీరాముడిలాగా కూడా అయితే రెడీ చేశాను. మరి ఎలా రెడీ చేశానని మీరు తెలుసుకోవాలనుకుంటే subscribe చేసి పెట్టేసుకోండి ఇప్పుడే.
చంద్రమోహన్, మన బంధం బహిర్ముఖం. ఇది అందలేదు.
సాయిబాబు నా ఎందు ఉన్నాడు, ఈ వీడియోని బాగా చేస్తాను.